యశోద హాస్పిటల్లో మరో అరుదైన చికిత్సని విజయవంతంగా పూర్తి చేశారు వైద్యులు. హార్ట్ అటాక్ గురైన ఇరవై ఏళ్ల యువకుడికి పల్మనరీ థ్రోంబెక్టమీ ట్రీట్మెంట్తో సరికొత్త జీవితాన్ని అందించారు యశోద డాక్టర్స్. కరీంనగర్ జిల్లాకు చెందిన ఇరవై ఏళ్ల విద్యార్థి రిషికేష్ కి ఇనారి మెడికల్ డివైస్ తో పల్మనరీ థ్రోంబెక్టమీ ట్రీట్మెంట్ చేశారు. దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ ట్రీట్మెంట్ యశోద హాస్పిటల్లో సక్సెస్ఫుల్ గా పూర్తయింది. అత్యాధునిక ఇనారి మెడికల్ డివైస్ పల్మనరీ థ్రోంబెక్టమీతో బ్లడ్ క్లాట్స్ ని తొలగించారు.
పల్మనరీ ఎంబాలిజం అంటే ఏంటి అంటే ఊపిరితిత్తులకి రక్త కణాలు ఏవైతే ఉంటాయో అవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి పల్మనరీ ఆర్టరీస్ అని, రెండవది బ్రాంకియల్ ఆర్టరీస్ అని. ఈ పల్మనరీ ఆర్టరీస్లో బ్లడ్ కనుక క్లాట్ అయితే పేషెంట్స్కి సడన్గా బ్రీతింగ్ ప్రాబ్లం రావటం, ఛాతీలో నొప్పి రావటం, కొంతమంది సడన్గా మరణించడం జరుగుతుంది. ఈ కోవిడ్ అయిన తర్వాత చాలామంది అకస్మాత్తుగా మరణించడం అనే ఒక డిసీజ్ని మనం వింటున్నాం. అందులో ఒక ప్రధానమైన కారణం ఈ పల్మనరీ ఎంబాలిజం. ఆ పల్మనరీ ఎంబాలిజంలో ఏర్పడిన క్లాట్స్ని ఇనారి అనే ఒక ప్రొసీజర్ ద్వారా, ఒక డివైస్ ద్వారా మనం ఇండియాలోని ఫస్ట్ టైం ఆ క్లాట్స్ని డాక్టర్ రఘు గారు కార్డియాలజిస్ట్ ఈ డివైస్ ఉపయోగించి ట్రీట్మెంట్ చేయడం జరిగింది.
ఇనారి అనే ఒక క్యాథెటర్ ద్వారా గుండె రక్తనాళాల్లో ఉండే బ్లడ్ క్లాట్స్ని వెనువెంటనే తీసివేయగలిగే టెక్నాలజీని ప్రథమంగా భారతదేశంలో ఉపయోగించాం. ఈ ఇనారి టెక్నాలజీ ద్వారా మనము ఒక ఆరు నుంచి ఏడు మిల్లీమీటర్లు ఉండే క్యాథెటర్ని ఊపిరితిత్తుల్లో పంపించి ఏదైతే బ్లడ్ క్లాట్ ఉందో దాన్ని త్వరితగతిని తీసివేస్తాం. సుమారుగా తీయటానికి, ప్రొసీజర్ చేయడానికి నలభై నలభై ఐదు నిమిషాల సమయం పడుతుంది. ఒకసారి ప్రొసీజర్ చేసిన తర్వాత ఐసీయూలో కూడా ఉండాల్సిన అవసరం కూడా చాలా తక్కువగా ఉంటుంది.